హాయ్ అండి, పడ్డు చూసి వీడియో ఆన్ చేశారా? మనం ఇంట్లో చిన్న జాబ్ అయితే చేసుకుందాం, టైం పాస్. హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనం పడ్డూలు అయితే తయారు చేసుకుందాం. కావాల్సిన ఐటమ్స్: ఒక సాల్ట్ సోనా మసూరి బియ్యం తీసుకోండి, అలాగే పెసలు హాఫ్ తీసుకోండి. ఇవి రెండిట్లతో మనం ఈరోజు పడ్డూలు అయితే తయారు చేసుకుందాం. నైట్ అయితే నానబెట్టేసుకోండి. ఇలా రెండు మిక్స్ చేసుకుని నీట్గా శుభ్రం చేసుకుని కడిగేసి నైట్ నానబెట్టేసుకోండి వాటర్ పోసి. ఇలా పొద్దున కల్లా చక్కగా నానిపోతాయి. వీటిని 2-3 సార్లు నీట్గా వాష్ చేయండి ఈ విధంగా. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇందులోకి మనం నానబెట్టుకున్న బియ్యం పెసలు మిక్సీ జార్కి వేసుకుని 4 పచ్చిమిర్చి ఎరగొట్టుకుని వేసుకోండి. అలాగే కల్లుప్పు, జీలకర్ర, వెల్లుల్లి, శనగలు కూడా నానబెట్టుకోండి నైటే, అల్లం పేస్ట్, ఇవన్నీ కూడా మిక్సీ పట్టేసుకోండి మెత్త పేస్ట్ లాగా. పడ్డు బ్యాటర్ లాగా పట్టుకోండి, కొంత తిక్కిగా ఉండాలి. ఈ విధంగా తయారు చేసుకుని ఒక బౌల్లోకి అయితే తీసేసుకోండి. చూస్తున్నారు కదా, కొంచెం బరక బరకగా ఉండాలి ఈ పడ్డూది. దోశ బ్యాటర్ లాగా అయితే అస్సలు చేయకండి. ఇలా పక్కన పెట్టుకుని ఒక ఆనియన్స్ తీసుకొని చిన్న చిన్న పీసుల కింద అయితే కట్ చేసుకుందాము. ఈ ఆనియన్స్ వేయటం వల్ల మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా చిన్న చిన్న పీసుల కింద అయితే కట్ చేసేసుకోండి. ఇప్పుడు మనం ఈ ఆనియన్స్ పీసులన్నీ కూడా ఈ బ్యాటర్లో యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు సన్నగా మనం కరివేపాకు అయితే కట్ చేసుకుని యాడ్ చేసుకుందాము. కొత్తిమీర లేదండి, అందుకని నేను కరివేపాకు యాడ్ చేశాను. ఒక పడ్డు ప్యాన్ అయితే పెట్టేసుకొని సన్ఫ్లవర్ ఆయిల్ అయితే అప్లై చేసుకోండి. చక్కగా కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఇప్పుడు మనం నువ్వులు అయితే తీసుకొని ఇలా అన్ని బౌల్లోని యాడ్ చేసుకోండి. కొంచెం కలర్ రానిచ్చి చక్కగా ఈ పడ్డు బ్యాటరు మీకు చిన్న సైజు కావాలితే చిన్న సైజు, పెద్దవి కావాలితే పెద్దవి, ఇలా అయితే వేసేసుకోండి. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇవి తీసుకుంటాం వల్ల హెల్త్కి అయితే చాలా మంచిది, చాలా బలమైన ఫుడ్డు. ఇలా తీసుకుంటాం వల్ల హెల్తీగా ఉంటాము రోజంతా. ఎంతో శక్తివంతమైన బ్రేక్ఫాస్ట్ పడ్డు.
పెసలతో ఇలా సోనా మసూరి బియ్యంతో ఇలా అయితే యాడ్ చేసుకొని మళ్ళీ పైన నువ్వులు అయితే యాడ్ చేసుకోండి. ఈ నువ్వులు యాడ్ చేసుకుంటాం వల్ల క్రిస్పీగా, కమ్మగా, టేస్టీగా ఉంటాయి. మంచి కలర్ వచ్చిన తర్వాత ఇలా తిరగవేసుకోండి. మొత్తం అన్నీ కూడా చక్కటి కలరు వచ్చిన తర్వాత తిరగవేసుకోండి. మీకు ఏ కలర్లో కావాలితే ఆ కలర్లో అయితే తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా కలర్ఫుల్గా, టేస్టీగా, క్రిస్పీగా ఉంటాయి. తప్పనిసరిగా ట్రై చేయండి. మొత్తం ఇలా అయితే తయారు చేసేసుకుందాము. ఒక్కొక్కటిగా దోరగా మంచి కలర్ వచ్చినవన్నీ కూడా చక్కగా తీసేసుకుందాము. ఇలా డిఫరెంట్గా తయారు చేయటం వల్ల మనకి డిఫరెంట్గానే ఉంటుంది. ఎప్పుడు ఎవ్వరు ఇలా తయారు చేసి ఉండరు. ఎప్పుడు మనం దోశ బ్యాటర్తో, మినప్పిండితో ఇలా అయితే తయారు చేసుకుంటాం. ఎప్పుడు పెసలతో ఇలా తయారు చేసి ఉండరు. కంపల్సరీగా ఇలా అయితే ట్రై చేయండి. ఇలా దోరగా వేగినవన్నీ కూడా ఒక్కొక్కటిగా తీసేసుకోండి. నువ్వులతో టేస్టీగా మళ్ళీ కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని నువ్వులు యాడ్ చేసేసుకోండి. మిగిలిన బ్యాటర్ అంతా కూడా మీకు ఏ సైజు కావాలితే ఆ సైజు వేసేసుకోండి. తిక్కిగా ఉండాలి ఎప్పుడు కూడా బ్యాటరు. ఆల్రెడీ మీకు చూపించాను. కొంచెం క్రిస్పీగా గరగరలాడుతూ ఉండాలి. మనకి వాళ్ళకి ఎలాగైతే రుబ్బుకుంటామో కొంచెం ఆ మాదిరిగా ఉండాలి. చూస్తున్నారు కదా, చక్కగా అన్నీ కూడా ఫుల్ చేసేసుకుందాము. పెద్ద పెద్దగా కావాలితే పెద్దవి, చిన్నవి కావాలితే చిన్నవి, ఇలా అయితే యాడ్ చేసుకోండి. నువ్వులు కూడా పైన డెకరేషన్ కానీ కమ్మగా ఉండటానికి కానీ ఇలా అయితే యాడ్ చేసేసుకోండి. ఇవి దోరగా వేగిన తర్వాత చక్కగా తిరిగేసేసుకుందాము. చూస్తున్నారు కదా, ఈ విధంగా మీకు ఏ కలర్లో కావాలితే ఆ కలర్లో తిరగవేసుకోండి. మంచి టేస్టీగా, మెత్తగా, స్మూత్గా, రుచికరమైన పెసల సోనా మసూరి బియ్యంతో పడ్డు అయితే తయారు చేసుకున్నాము. చక్కగా మంచి కలర్ వచ్చినవన్నీ కూడా తీసేసుకుందాం పక్కకి. కొద్దిగా ఆయిల్ కూడా అప్లై చేసుకోండి. ఆయిల్ వేయటం వల్ల మనకి టేస్ట్ బాగుంటుంది. అలాగే వారం రోజులు నిల్వ కూడా ఉంటాయి ఇవి. చక్కగా మిగిలినవన్నీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని మళ్ళీ వేడి చేసుకుని తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఎంతో కలర్ఫుల్గా అసలు చూడటానికి అయితే చాలా బాగున్నాయి. తినడానికి కూడా చాలా క్రిస్పీగా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉన్నాయి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేస్తేనే మీకు అర్థమవుతుంది ఇవి ఏ రుచి ఉన్నాయి అని అనిపిస్తుంది. అసలు ఒకటి తింటే కుదరదు, మళ్ళీ మళ్ళీ అన్నీ తినేయాలి అనిపించే పడ్డూస్, వెరైటీ పడ్డూస్.
చక్కగా ఇలా అయితే ప్రతి ఒక్కళ్ళు తయారు చేసుకోండి. ఇలా నానబెట్టుకొని చక్కగా ఇలా తీసుకొని ఇలా పడ్డూలు అయితే తయారు చేసేసుకోండి. నా వీడియో నచ్చితే కనుక చక్కగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన వాళ్ళందరికీ షేర్ చేయండి. తప్పనిసరిగా ట్రై చేసి ఒక కామెంట్ అయితే పెట్టండి. పిల్లలకి ఎదుగుదలకి కూడా చాలా బాగుంటుంది. చాలా ప్రోటీన్స్ ఉంటాయి ఇందులో, విటమిన్స్, ఐరన్ అన్నీ ఎక్కువగా ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా తయారు చేసుకోండి. లోపల కూడా చక్కగా కుక్ అయిపోయింది, మెత్తగా, స్మూత్గా, టేస్టీగా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.